జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్షం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. తెలుగు మాసాల్లో మనం పుష్యమాసం గురించి, పుష్యమాసంలో వచ్చేవంటి విశిష్టమైనటువంటి రోజులు, అదేవిధంగా పుష్యమాసంలో రాశి ఫలాల్ని చూద్దాం. డిసెంబర్ 31వ తేదీ నుంచి జనవరి 29 వరకు ఉండేటువంటి కాలాన్ని పుష్యమాసంగా చెప్పుకుంటాం మనం. జనవరి 10వ తేదీ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ధనుర్మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మనం ముక్కోటి ఏకాదశి అని కానీ వైకుంఠ ఏకాదశి అని కానీ పిలుచుకుంటాం. ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం, ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవడం విశేషం. తద్వారా ముక్తి లభిస్తుంది. ఇక 13వ తేదీ సోమవారం భోగి పండుగ, పౌర్ణమి భోగి పండుగ, ఆరుద్రోత్సవము. విశేషమైనటువంటిది ఈ ఆరుద్రోత్సవం. అంటే ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చినటువంటి రోజున శివునికి రుద్రాభిషేకం చాలా విశేషమైనటువంటిది. ఈ ఆరుద్ర నక్షత్రం ఆ రోజున సోమవారం కూడా అవడం, పౌర్ణమి అవడం మరింత విశేషాన్ని సంతరించుకుంది. అంచేత ఈ అవకాశాన్ని వినియోగించుకుని ప్రతి ఒక్కరు కూడా ఈశ్వరుడి యొక్క దర్శనాన్ని చేసుకుని తద్వారా సౌఖ్యాన్ని పొందగలరు. ఇక 14వ తేదీ మకర సంక్రాంతి. మకర సంక్రమణము అంటే సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశిస్తారు. అలాగే ఆషాఢ మాసంలో ప్రవేశించేటువంటి సంక్రమణాన్ని కర్కాటక సంక్రమణం అంటారు. అక్కడ దక్షిణాయనం ప్రారంభించబడుతుంది. సరిగ్గా 6 నెలలకి పుష్యమాసంలో మనకు వచ్చేవంటి సంక్రమణాన్ని మకర సంక్రమణం అంటే సూర్యుడు ధనురాశిలోంచి మకర రాశిలోకి, ధనురాశిలో ఉండేవంటి నెల రోజులు కూడా ధనుర్మాసంగా చెప్పుకుని ధనురాశిలోంచి మకర రాశిలోకి వెళ్ళంగానే దానిని ఆ రోజున మనం ఏం చెప్తామంటే మకర సంక్రమణ పుణ్యకాలం అంటాం. ఇది దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారేటువంటి సంధి కాలం.
ఈ ఉత్తరాయణ పుణ్యకాలం విశేషమైనటువంటిది. దక్షిణాయన పుణ్యకాలం ఎలాగో దక్షిణాయన పుణ్యకాలం కంటే కూడా ఉత్తరాయణ పుణ్యకాలం విశేషమైనటువంటిది. 12 సంక్రమణములు చేయాలి పితృదేవతల కోసం. కానీ దాని అన్నింటిలోనూ కూడా విశేషమైనటువంటి దీన్ని పెద్దల పండుగ అని కూడా మనకి వాడుకలో ఉంది. ఈ రోజున కనీసం ఆ పెద్దల పేర్లు తలుచుకుని వారి పేరు చెప్పి శాఖదానము, స్వయం పాకదానము ఇవ్వడం ద్వారా పెద్దల యొక్క ఆశీస్సులు మనకి లభిస్తాయి. తద్వారా మనకి వంశవృద్ధి కలుగుతుంది. అటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం 14వ తేదీ మకర సంక్రాంతి, 17వ తేదీ సంకటహర చతుర్థి, 25వ తేదీ బహుళ ఏకాదశి, 27వ తేదీ మాస శివరాత్రి. ఇది కూడా సోమవారం వచ్చింది, మనకు చాలా విశేషం. 29 అమావాస్య, పుష్యబహుళ అమావాస్య. 29 నుంచి మనకి 29 తోటి పుష్యమాసం పూర్తయి 30వ తేదీ నుంచి మాఘమాసం ప్రారంభించబడుతుంది. అయితే ఇక గ్రహ సప్పుడు చూద్దాం. ఈ నెలలో నెలంతా కూడా గురుడు వృషభంలోనే ఉన్నాడు, కుజుడు కర్కాటకంలో ఉన్నాడు, కేతువు కన్యలో ఉన్నాడు, బుధుడు 6వ తేదీ వరకు వృశ్చికంలో ఉండి తదుపరి ధనుస్సులోకి వెళుతున్నాడు. ఆ తదుపరి 27వ తేదీ ధనుస్సులోంచి మకరంలోకి వెళ్తాడు. 15వ తేదీ రవి, సూర్యుడు మారతాడని చెప్పుకున్నాగా, 14వ తేదీ మారితే 15వ తేదీ నుంచి 14 నుంచి రవి మకరంలో ఉంటాడు. ఇక శని శుక్రులు కుంభంలోను, రాహు మీనంలోను. ఇది గ్రహ సంపుటి. ఇక ఏ ఏ రాసుల వారికి ఏ ఫలితాలు అనేటువంటిది చూద్దాం. ముందుగా మేషరాశి, అశ్విని, భరణి, కృత్తికా పాదం అంటే ఈ నక్షత్రాల వారికి ఈ మేషరాశి నుంచి అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా కనబడుతున్నాయి. అర్ధాష్టమంలో కుజుడు తప్ప మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా, ఎందుకంటే 6వ తేదీ నుంచే బుధుడు మారిపోవడంతో శరీర ఆరోగ్యం బాగుంటుంది, కొత్త పనులు ప్రారంభించడానికి ఉత్సాహం కలుగుతుంది, శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి, ప్రభుత్వ వ్యవహారాలు అనుకూలం ఉంటాయి, కొత్త వ్యక్తులతో పరిచయం కలుగుతుంది, స్త్రీల వల్ల లాభం కూడా ఉంటుంది ఈ రాశి వారికి, మేషరాశి వారికి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి స్వస్థానంలో ఉన్నటువంటి గురుడు అనుకూలమే కానీ అష్టమంలోకి వెళ్తున్నాడు రవి బుధులు. రవి అష్టమంలో ఉన్నాడు, బుధుడు కూడా అష్టమంలోకి వెళ్తాడు. తద్వారా ఫలితం ఏమిటంటే కొంచెం అష్టమ రవి వల్ల చేసినటువంటి పని ఆటంకం ఏర్పడుతూ ఉంటాయి.
కష్టం మీద ధన వ్యయంతో పనులు చేకూరుతాయి. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. అకారణమైనటువంటి కలహాలు కూడా ఉంటాయి. రవి ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఆదివారం కానీ సంక్రమణ పుణ్యకాలంలో కానీ రవికి సంబంధించినటువంటి స్తోత్రాలు, ఆదిత్య హృదయం ముఖ్యంగా చదవడం వల్ల అకారణ కలహాల నుంచి బయటపడతారు. చదవడం రానటువంటి వారు ఆ యొక్క స్తోత్రాన్ని వినాలి. ఈవేళ మనందరికీ కూడా యూట్యూబ్లో వచ్చే ప్రతి వారికి ఆండ్రాయిడ్ ఫోన్లు ఉన్నాయి కదా, ఏం అనుమానం లేదు. ఆదిత్య హృదయాన్ని ప్రత్యేకంగా నాలుగు ఆదివారాల్లోనూ మరియు ఈ యొక్క రవి సంక్రమణ పుణ్యకాలమైనటువంటి సంక్రాంతి రోజున వినాలి. తద్వారా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు వీళ్ళు. ఇక తదుపరి రాశి మేషం, వృషభం, మిథున రాశి. మిథున రాశి వారికి ద్వితీయంలో కుజుడు, అష్టమంలోకి బుధుడు వెళ్తున్నాడు. రవి కూడా అష్టమంలోకి వెళ్తున్నాడు. చేత వీరికి ప్రత్యేకంగా మిథున రాశి వారికి ప్రభుత్వ విరోధాలు ఎక్కువగా కనబడుతున్నాయి 14వ తారీఖు దాటిన తర్వాత. తద్వారా స్థల మార్పులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. చేత వీరు ప్రత్యేకంగా బుధుడు విష్ణు సహస్రనామాన్ని ప్రత్యేకంగా వినాలి. అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి ఆతిథ్యవర్గాన్ని కూడా వినడం ద్వారా వీరికి మంచి ఫలితాలు పొందగలుగుతారు. శారీరక సంబంధమైనటువంటి సమస్యల నుంచి కూడా బయటపడతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఇక తర్వాత కర్కాటక రాశి. స్వస్థానంలో కుజుడు, సప్తమంలోకి బుధుడు మారుతున్నాడు. ఆరవ స్థానంలోకి రవి బుధులు ఉన్నారు. లేదా వీరి ఫలితం ఏమిటాయంటే కొంచెం నమ్మిన వారి వల్ల మోసాలు ఏర్పడతాయి, పట్టింపులు ఉంటాయి, మాట పట్టింపులు కూడా ఉంటాయి. ఎందుకంటే అష్టమంలో శని శుక్రుడు, పైగా శుక్రుడు కానీ శని కానీ అంటే 4 గ్రహాలు ప్రత్యేకంగా వీరికి ప్రతికూలంగా కనపడుతున్నాయి. ఈ 4 గ్రహాల ప్రభావం వలన కొంచెం నమ్మిన వారి వల్ల మాట పట్టింపులు ఏర్పడతాయి. అధికారుల వల్ల భయం ఉంటుంది. ట్రాన్స్ఫర్లు, అనారోగ్యాలు, ఉదర సంబంధమైనటువంటి సమస్యలు. అంచేత వీరు ప్రత్యేకంగా ఈ నెల అంతా కూడా, ఏది మనం చెప్పుకునేటువంటి పుష్యమాసం అంతా కూడా ఈ నెల రోజుల పాటు వాళ్ళకు శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు, విష్ణు సహస్రనామం రెండు కూడా వినాలి. తద్వారా ఆరోగ్యం బాగుంటుంది. ఇక ఈ నెలలో ఎవరికైనా కొంచెం భార్యకి అనారోగ్యం అనిపించింది అంటే వాళ్ళు ఖచ్చితంగా శుక్రుడికి సంబంధించిన బొబ్బర్లు దానం ఇవ్వండి. తద్వారా అనారోగ్యం తొలగుతుంది. తదుపరి రాశి సింహరాశి.
సింహరాశి వారికి ద్వాదశంలో కుజుడు, సప్తమంలో శని శుక్రుడు, అష్టమంలో రాహువు, అలాగే బుధుడు రవి 15వ తేదీ నుంచి 6వ స్థానం, బుధుడు 27వ తేదీ నుంచి 6వ స్థానం. అయితే వీళ్ళ ఫలితం చూద్దాం. సింహరాశి వాళ్ళకి క్రయ విక్రయాల వల్ల లాభం కలుగుతోంది. కృషిలో అభివృద్ధి ఉంటుంది. రాబడికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. అలాగే అపనిందలు కూడా వీళ్ళకి ఎక్కువగా కనబడుతున్నాయి. ఉదర సంబంధమైనటువంటి రోగాలు, కొత్త వస్తువులు కొనడం జరుగుతుంది. ఇది వీళ్ళ యొక్క ఫలితం. ప్రత్యేకంగా శని, సప్తమ శని శుక్రుడితో కలిసినటువంటి సప్తమ శని వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది. అంచేత మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పారాయణ, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలను చదవడం కానీ లేదా వినడం కానీ చేయాలి. దానివల్ల శని రాహువులు కూడా శాంతిస్తారు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి స్వస్థానంలో కేతువు, సప్తమంలో రాహువు, అలాగే శుక్రుడు 6వ స్థానంలో పడడం కొంత వీరికి ఇబ్బంది. ఇక మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా అనుకూలమైనటువంటి స్థితిలే కలిగి ఉన్నాయి. వీరి ఫలితాన్ని చూద్దాం. వ్యాపారస్తులందరికీ కూడా చక్కగా కలిసి వస్తుంది. వ్యాపార వ్యవహారాలన్నింటిలోనూ ధనాదాయం బాగుంటుంది. కొత్త వ్యక్తులతో కలుస్తారు. నమ్మిన వారి వల్ల కొంచెం మోసాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. చేత ఆ జాగ్రత్త వహించండి. పనుల ఒత్తిడి కూడా బాగా పెరుగుతుంది. మానసికమైనటువంటి విశ్రాంతి, శారీరకంగాను మానసికంగాను విశ్రాంతి తక్కువ అవుతుంది. ఆరోగ్య విషయంలో ఆ విధంగా జాగ్రత్తని వహించండి. రాహువు యొక్క ఎఫెక్ట్ ఉంది కాబట్టి, అంటే సప్తమంలో ఉన్నటువంటి రాహువు, ద్వాదశంలో శుక్రుడు ఇద్దరు ఉన్నారు కనుక లక్ష్మీ కానీ దుర్గ కానీ స్తోత్రాలు వినడము లేదా చదవడము. చదవడం వచ్చినటువంటి వారు చదువుకోండి, రానటువంటి వారు వినండి. ప్రధానంగా శుక్రవారం రోజున. ఇక తదుపరి రాశి వారు తులారాశి. తులారాశికి అష్టమంలో గురుడు ఒకటి కొంచెం అంటే గురుబలం తక్కువ ఉంది. చేత మిగిలినటువంటి గ్రహాలన్నీ పరిస్థితి అంత ప్రతికూలత ఏమీ లేదు. ద్వాదశంలో రాహువు, షష్టమంలో రాహువు కొంచెం ఇబ్బంది. దశమ కుజుడు కూడా పనుల వల్ల ఆటంకం కలగజేస్తాడు. నిరంతరం అనేకమైనటువంటి ఆలోచనలతో ఉంటారు. అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల రీత్యా ధన వ్యయం కలుగుతుంది. అయితే ఉద్యోగ ప్రయత్నాలు అంటే ఉద్యోగంలో వారికి లాభం ఉంటుంది. వాహనాలు కూడా కలిసి వస్తాయి. వాహన లాభం కూడా బాగుంది, కనబడుతుంది.
వీరు ప్రత్యేకంగా అష్టమ గురుడు కనుక దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ దత్తాత్రేయ స్తోత్రాన్ని కానీ వినడం ద్వారా అనుకూలమైన ఫలితాలని పొందుతారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సప్తమంలో గురుడు తప్ప మిగిలిన గ్రహాలన్నీ చతుర్థ శని, అర్ధాష్టమ శనిగా చెప్పుకుంటాం మనం. అది కొంత ఎఫెక్ట్ కనబడుతుంది తప్ప మిగిలిన గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నట్లుగానే చెప్పుకోవాలి. అంచేత సాంఘికంగా గౌరవ మర్యాదలు బాగుంటాయి. చేయి వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ధనాదాయం బాగుంటుంది. కొంచెం ఇతర స్త్రీల వల్ల, అంటే భార్య కాకుండా ఇతర స్త్రీల వల్ల కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. జాగ్రత్తను వహించగలరు. తదుపరి రాశి ధనురాశి. స్వస్థానంలో రవి, షష్టమంలో గురుడు కొంచెం బలహీనం. చేత వీరికి అష్టమంలో కుజుడు కూడా కొంత ఇబ్బందిగానే కనబడుతున్నారు. వీరి ఫలితాలు ఏమిటాయంటే మనస్తాపం ఎక్కువ అవుతుంది. జాయింట్దారులతో మనస్పర్ధలు ఉంటాయి. కృషిలో మాత్రం అంటే చేసే పనిలో మాత్రం అభివృద్ధి తప్పనిసరిగా కనబడుతుంది. ఏ పని తలపెట్టినా కానీ చురుకుదనం తగ్గి కొంచెం ముందుకు వెళుతుంది. మొత్తం మీద తక్కువ పెట్టుబడులతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి చక్కటి లాభాలు ఈ యొక్క రాశి వారికి ఉన్నాయి. అందులో ఎలాంటి అనుమానం లేదు. అయితే గురుడుకు సంబంధించినటువంటి దత్తాత్రేయ స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల అష్టమంలో ఉన్నటువంటి కుజదోషం పరిహారం కోసం సుబ్రహ్మణ్య స్తోత్రం వినడం కానీ చదవడం కానీ ఇది చెయ్యాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ద్వితీయ శని, సప్తమ కుజుడు, వీరిద్దరు కూడా ప్రధానమైనటువంటి ఇబ్బంది. తర్వాత ద్వాదశ రవి కూడా కొంత ఇబ్బందిని కలగజేస్తుంది. దశరథ ప్రోక్తమైనటువంటి శని స్తోత్రాన్ని వీళ్ళు చదువుకోవడం చాలా ఉత్తమం. ధనాదాయం బాగుంటుంది కానీ శారీరకమైనటువంటి బాధలు ఎక్కువగా ఉంటాయి. పనుల ఒత్తిడి కొంచెం పెరుగుతోంది. విశ్రాంతి తక్కువ అవుతుంది. కమిషన్ వ్యాపారస్తులందరికీ కూడా లాభం బాగుంది. అధికారుల యొక్క అనుగ్రహం బాగా కలుగుతుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి సప్తమ కుజుడు, సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషానికి దశరథ కృతమైనటువంటి శని స్తోత్రాన్ని చదవడం కానీ వినడం కానీ, ద్వాదశ రవి కోసం ఆదిత్య హృదయాన్ని 14వ తారీఖు దాకా పారాయణం చేయడం చాలా ఉత్తమం. తదుపరి కుంభరాశి. స్వస్థానంలో శని శుక్రుడు, ద్వితీయంలో రాహు, షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు. ఇవి ఈ గ్రహాల యొక్క ఈ కుంభరాశి వారికి ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి. బంధువర్గాల వారితోటి విరోధం ఏర్పడుతుంది. అకారణ కలహాలు ఉంటాయి. తక్కువ వారి వలన మాట పడడం జరుగుతుంది. అంటే స్వస్థాన శని వల్ల, స్వస్థానమైనటువంటి శుక్రుడి వల్ల ఈ ఎఫెక్ట్లు. ఇక స్థల మార్పులు ఉంటాయి. జంతు భయం కూడా ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి పెరుగుతుంది. వ్యవసాయదారులకు మాత్రం ఫలసాయం బాగుంది. లేదా వీళ్ళు కూడా ప్రధానంగా శనికి సంబంధించినటువంటి శని స్తోత్రాన్ని పారాయణం చేయడం, చదవడం, వినడం, ఆంజనేయ స్వామికి పంచామృతాభిషేకం చేయించుకోవడం. తదుపరి మీనరాశి. స్వస్థానంలో రాహు, ద్వాదశంలో శని. వీళ్ళకు కూడా ఏలినాటి శని యొక్క స్థితిలోనే ఉన్నారు కనుక వీరు కూడా తప్పనిసరిగా దశరథ కృత శని స్తోత్రాన్ని చదవడం లేదా వినడం. వీరికి మాత్రం వివాహ శుభకార్యాలన్నీ కూడా అనుకూలిస్తాయి. తృతీయంలో ఉన్నటువంటి గురుడు కానీ పంచమంలో ఉన్న కుజుడు కానీ చాలా అనుకూలంగా కనబడుతున్నాడు. అంచేత చేయు వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. పాత భాగ్యాలన్నీ కూడా వసూలవుతాయి. తద్వారా ధనాదాయం బాగుంటుంది. అంచేత ఈ రాశి వారు కూడా చాలా స్పష్టంగా ముందుకి ప్రయత్నం చేయొచ్చు ఏదైనా విషయాల్లో. ఇక ప్రధానంగా మనకి మకర సంక్రాంతి నెలలో చెప్పుకోవాల్సినటువంటిది సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణాలు వినాలి. సంక్రాంతి రోజున తప్పనిసరిగా ఇది వినడం ద్వారా మనకి సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణాలు తెలుస్తాయి. మకర సంక్రాంతి పుణ్యకాలం క్రోధినామ సంవత్సరం పుష్యబహుళ పాడ్యమి మంగళవారం మధ్యాహ్నం పుష్యమి నక్షత్రయుక్త వృషభ లగ్నం 14/1/2025వ తేదీ మధ్యాహ్నం 2:36 రవి మకర రాశిలో ప్రవేశించాడు. దానికి ముందు 12 గడియలు, తర్వాత 12 గడియలు, అంటే ఉదయం నుంచి మనకి రవి సంక్రమణ పుణ్యకాలంగానే లెక్క పెట్టుకోవాలి. ఇక ఈ సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణాలు చూద్దాం. మహోదరము అనేటువంటి పేరుతోటి ఈయన వస్తున్నాడు. పెద్ద పులిని వాహనంగా చేసుకున్నాడు. మహోదర నామం వలన వైశ్యులకు, దొంగలకి కూడా అరిష్టం ఏర్పడుతుంది. అయితే దొంగల వరకు పర్వాలేదు, కానీ వ్యాపారస్తులకి అరిష్టం అయితే కొంచెం మనకి ఇబ్బంది. పెద్ద పులి వాహనం వలన మృగాలకి, జంతువులకి నష్టం ఏర్పడుతుంది. బిల్వ స్నానము అంటే మారేడు దళాలతో స్నానం చేస్తారట. తద్వారా శుభకార్యాలు మంచి ఎక్కువగా జరుగుతుంది. ఎర్రని వస్త్రాలు ధరించడం వల్ల రోగబాధలు, మానసికమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. ఇక తిలాక్షతల వలన నువ్వుల పంటకు నష్టం, నూనె ధరలు పెరుగుతాయి. ఎర్రని గొడుగు ధరించడం వలన యుద్ధాలు, కొట్లాట్లు ఉంటాయి. జాతి పుష్పధారణం, జాతి పుష్పాన్ని ధరించడం వలన సౌఖ్య ప్రదానం, కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి.
ఇక ముత్యాభరణ ధారణ వల్ల శుభం జరుగుతుంది. వెండి పాత్రలో భుజించడం వల్ల వెండి ధర ఇంకా పెరుగుతుంది. పాయసాన్నం తినేటువంటి పాయసాన్నం వల్ల పాడి పశువులకు నష్టం, బియ్యం ధర పెరుగుతుంది. అరటి పండు తినడం వల్ల పండ్ల తోటలకు నష్టం ఏర్పడుతుంది. భిండి అనేటువంటి ఆయుధాన్ని ధరించడం వలన పశువులు జంతువులకి నష్టం ఏర్పడుతుంది. క్రోధముఖం వలన జన నష్టం ఏర్పడుతుంది. కూర్చుని ఉండడం వలన ధరలు సమంగా ఉంటాయి. దక్షిణ దిశగా ప్రవేశం చేయడం వల్ల దక్షిణ దేశాల వారికి కొంచెం అరిష్టం, ఇబ్బంది ఏర్పడుతుంది. కృష్ణపక్షం తద్వారా దేశం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత పండుగ వస్తే దేశానికి అనుకూలమైనటువంటి స్థితి. బహుళ పాడ్యమి తిథి వలన సుఖక్షేమాలు కలుగుతాయి. మంగళవారం వలన దుఃఖము, దొంగల భయం పెరుగుతుంది. పుష్యమి నక్షత్రం వలన విరోధాలు, నష్టాలు కలుగుతాయి. వృషభ లగ్నం వలన సుఖదుఖాలు రెండు సమానంగా ఉంటాయి. మధ్యాహ్న భాగం అవడం వలన బ్రాహ్మణులకు అరిష్టంగా చెబుతున్నారు. సంక్రాంతి అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఎవరికి వారు శక్తి కొలది, వారి యొక్క శక్తి ఎంత ఉంటే అంత, దాన్ని బట్టి బంగారము, వెండి, భూమి, గోవులు, ధాన్యము, బియ్యము, వస్త్రాలు, పండ్లు, కూరగాయలు, అరటి పండ్లు, గుమ్మడి పండు మొదలైనటువంటి వాటిని దానం ఇచ్చుకోవడం ద్వారా మనకి ఆయురారోగ్య భాగ్యాలు కలుగుతాయి. ఎవరి శక్తిని అనుసరించి వారు ఇవ్వాలి తప్ప శక్తిని మించి చేయమని ఎక్కడా శాస్త్రంలో చెప్పలేదు. సంక్రాంతి రోజున ప్రత్యేకంగా ఏంటంటే పితృదేవతల తృప్తి కోసం స్నానదానాది శ్రాద్ధాలు ఆచరిస్తారు. ఆయురారోగ్య ఐశ్వర్యాలు తద్వారా పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుందనడంలో ఎటువంటి సంశయం లేదు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.